అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Aurangzeb సమాధి 300 ఏళ్ల తర్వాత నాగపూర్లో అల్లర్లకు కారణమైంది. దేశమంతా చర్చకు కేంద్రమైంది. ఇతిహాసపు చీకటి కోణం అట్టడుగున పడి కనిపించని కథలన్నీ కావాలిప్పుడు దాచేస్తే దాగని సత్యం అని మహాకవి అన్నట్టు తరాల నిషీది పొరల దొంతరల కింద సమాధి చేసినప్పటికీ సత్యం బయటకు వచ్చి తీరుతుంది. ఛత్రపతి శంభాజీ మహారాజుని ఎలా హింసించి ఎంతలా అవమానించి చంపాడో ఈ రోజు భారత ప్రజలు తెలుసుకున్నారు. చావా అనే సినిమా తర్వాత ఈ చరిత్ర ప్రజలకు తెలిసిపోయింది. అందుకే సత్యం ఏనాటికైనా బయటకు వస్తుంది అనేది. చావా సినిమాలో శంభాజీ మహారాజుని ఔరంగజేబు పెట్టిన చిత్రహింసలను విజువల్స్గా చూపించడం వల్ల ప్రేక్షకులు బాగా ఎమోషన్ అయ్యారు. అక్కడ నుండి దేశంలో ఔరంగజేబు అండ్ శంభాజీ మహారాజులకు సంబంధించిన చర్చ స్టార్ట్ అయి ఇప్పుడు పీక్స్కి చేరింది అని చెప్పవచ్చు. ఎంత పీక్స్ అంటే ఔరంగజేబు సమాధిని తొలగించేయాలి అనేదాకా ఎమోషన్ ఫార్వర్డ్ అయింది. ఈ వీడియోలో నాగ్పూర్లో జరిగిన ఔరంగజేబు సమాధి, దానికి సంబంధించిన అల్లర్లను గురించి పూర్తిగా క్లారిటీగా చెప్తాను. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ముందుగా వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ఔరంగజేబ్ 17వ శతాబ్దానికి చెందిన మొఘల్ చక్రవర్తి. ఇతని గురించి మీకు తెలియనిది కాదనుకుంటా. మొఘల్ చక్రవర్తులలో హిందువుల పట్ల, హిందూ మతం పట్ల పూర్తి వ్యతిరేకంగా రూలింగ్ చేసినవాడు అని ఇతడిని గురించి చరిత్ర చెబుతుంది. ఔరంగజేబు అంటే హిందూ సంఘాలు విపరీతంగా వ్యతిరేకతను తెలుపుతాయి. ఏమిటి కారణం అంటే ఔరంగజేబు మధురలోని శ్రీకృష్ణ జన్మస్థాన ఆలయం, సోమనాథ ఆలయం, కాశీ విశ్వనాథుని ఆలయం లాంటి ప్రముఖ ఆలయాలతో పాటు 1000 కంటే ఎక్కువ ఆలయాలను కూల్చాడు. కాశీ విశ్వనాథుని ఆలయాన్ని కూల్చి జ్ఞానవాపి మసీదుని కట్టాడు. శ్రీకృష్ణ జన్మభూమిని కూల్చి ఈద్గా మసీదుని కట్టాడు. తన పాలనలో ప్రధాన పదవుల నుండి హిందువులను తొలగించి కేవలం ముస్లింలను మాత్రమే నియమించాడు. ప్రభుత్వ రాయితీలు అన్నీ ముస్లింలకు మాత్రమే ఇచ్చి హిందువులకు మొండిచేయి చూపించేవాడు. దేశంలో హిందువులు బహిరంగంగా పూజలు చేయడం, దేవతా విగ్రహాలను ప్రదర్శించడం వీటిని నిషేధించాడు. హిందూ పండుగల సమయంలో దీపాలను వెలిగించడం, పెద్దగా శంఖాల ధ్వనులు చేయడాన్ని కూడా నిషేధించాడు. హిందూ అధికారులకు పండగల సమయంలో సెలవులు రద్దు చేశాడు. ఇస్లాంలో నిషేధం ఉంది అని సంగీతం, నాట్యం లాంటి కళలను కూడా నిషేధించాడు. కళాకారులంతా నిరుద్యోగులుగా మారి రాజ్యం విడిచి ఇతర రాజ్యాలకు పారిపోయేలా చేశాడు. హిందువులకు ఆ కాలంలో ఏకైక దిక్కుగా ఉన్న శివాజీ మహారాజుని చంపడానికి అనేక ప్రయత్నాలు చేశాడు. జిజియా పన్ను విధించాడు. ఇది కేవలం ముస్లిమేతరులకే విధించే పన్ను. దీనిని చెల్లించని వారిని ఏనుగులతో తొక్కించాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇతను హిందూ రాజ్యాన్ని, హిందువులను పూర్తిగా ఇస్లాంలోకి మార్చేందుకు ఎన్ని చేయాలో అన్నీ చేశాడు.
నేను ఈ చెప్పిన వివరాలపైన మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు చరిత్రలోకి వెళ్ళి చూడండి. కనీసం గూగుల్లోనైనా సెర్చ్ చేసి చూడండి, మీకు తెలిసిపోతుంది. ఇంకా ఎన్నో విషయాలు ఇతని గురించి తెలుస్తాయి. మరి ఔరంగజేబు ఇంతటి క్రూరుడు కాబట్టి భారత్లోని హిందూ సంఘాలకు ఇతని పైన అంతులేని ద్వేషం ఉంటుంది కదా. మరి అలా ఉండడం న్యాచురల్ కదా. ఔరంగజేబుని హిందువులు అంతా వ్యతిరేకించాలి. ఔరంగజేబు ఎవరు, అతను హిందువులను ఎంత క్రూరంగా అణిచివేశాడు అని అందరికీ తెలిసేలా చేయాలని హిందూ సంఘాలు కోరుకుంటాయి. ఇది కూడా న్యాచురల్ కదా. ఈ ఇష్యూకి స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ మొదలైంది అంటే మహారాష్ట్ర అసెంబ్లీలోనే మొదలైంది. అసెంబ్లీలో చావా సినిమా గురించి చర్చ జరిగింది. సమాజ్వాదీ పార్టీకి చెందిన ఒక ఎమ్మెల్యే అబూ అసీం అజీం అనే అతను ఔరంగజేబును పొగిడి శంభాజీని తగ్గించి మాట్లాడడం చాలా పెద్ద కాంట్రవర్సీ అయ్యిందప్పుడు. అక్కడి నుండి ఈ టాపిక్ దేశంలో కంటిన్యూ అవుతూనే ఉంది. ఈలోగా మార్చి 17న chatrapati shambhaji maharaj జయంతి వచ్చింది. సరిగ్గా సమయానికే వచ్చినట్టయింది ఇది. ఈ సందర్భంగా ఔరంగజేబు సమాధిని కూల్చివేయాలి అని హిందూ సంఘాలు డిమాండ్ని స్టార్ట్ చేశాయి. ఈ నిరసనలు రాష్ట్ర వ్యాప్తం అయ్యాయి. రియల్ సీన్ ఎక్కడ స్టార్ట్ అయిందంటే 17వ తేదీ 11:30 సమయంలో నాగపూర్లోని మహల్ అను ప్రాంతంలో స్టార్ట్ అయింది. మహల్ ప్రాంతంలో విహెచ్పి అండ్ bhajarang dal కార్యకర్తలు ఔరంగజేబు దిష్టిబొమ్మను దహనం చేశారు. ఇది ముస్లింలకు ఆగ్రహాన్ని కలిగించింది. అసలు విషయం ఏమిటి అంటే ఈ మహల్ ప్రాంతంలోనే ముస్లింల యొక్క మజార్ ఉంది. మజార్ అంటే సూఫీ గురువు యొక్క సమాధి స్థలం. మసీదులాగే ఈ గురువుల సమాధులు కూడా వీరికి పవిత్రమైనవి కదా. సరిగ్గా ఈ ప్రాంతంలోనే విహెచ్పి అండ్ bhajarang dal సభ్యులు ఔరంగజేబు దిష్టిబొమ్మను తగులబెట్టారు. ఇక్కడ మరొక అసలైన ట్విస్ట్ ఏమిటి అంటే ఔరంగజేబు దిష్టిబొమ్మతో పాటు ఆకుపచ్చ రంగుతో ఉన్న కొన్ని పవిత్ర శాసనాలు రాసి ఉన్న చాదర్ని కూడా దిష్టిబొమ్మతో పాటు తగలబెట్టారు అని అక్కడ గుమికూడి ఉన్న ముస్లిం సోదరులు క్లెయిమ్ చేశారు. మరి నిప్పు రాజుకోవడానికి ఇంతకన్నా అద్భుతం ఇంకేం కావాలి? మా పవిత్ర వస్త్రాన్ని దహనం చేశారు అంటూ ప్రచారంలోకి వచ్చింది. ఇది ఒక పుకారు మాత్రమే అని పోలీసులు చెప్పారు. ఈ పుకారు విపరీతంగా వైరల్ అయింది. ఈ న్యూస్ నెమ్మదిగా సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేశారు. 17వ తేదీన జరిగింది కదా దిష్టిబొమ్మ దహనం. సో ఆ రోజంతా ఏమీ జరగలేదు, ప్రశాంతంగానే ఉంది. సాయంత్రం దాకా ప్రశాంతంగానే ఉంది. సాయంత్రానికి మాత్రం హంసపురి అను ప్రాంతంలో 200 నుండి 300 మంది సోదరుల గుంపు గుమికూడింది. రాళ్లు రువ్వడం, లాఠీలు ప్రయోగించడం చేస్తూ అల్లర్లకు దిగింది. హిందూ సంఘాలు దిష్టిబొమ్మను దహనం చేసి వెళ్ళిపోయాయి. కానీ ఈలోగానే ముస్లిం సోదర మూక తమకు సహజమైన పద్ధతిలో అల్లర్లకు దిగనే దిగారు. దేనిపైనైనా బలప్రయోగం చేయడం, భయభ్రాంతులకు గురి చేసి మా జోలికి వస్తే మాటలుండవు, ఇలాగే చేస్తాం అన్నట్టుగా వీరి పద్ధతి ఉంటుంది కదా. సో అలాగే చేశారు అక్కడ కూడా.
అక్కడ దాడి చేసిన వారి చేతుల్లో పదునైన ఆయుధాలు, సీసాలు కూడా ఉన్నాయి అని ప్రత్యక్ష సాక్షులు చెప్పారు. ఔరంగజేబు హిందువుల పట్ల చేసిందేమిటి, హిందువులు అతడి పట్ల ఎలా ఉండాలి అనే క్లారిటీ హిందువులకు ఉంది. వారు డిమాండ్ చేశారు, దాని గురించి దిష్టి బొమ్మను ప్రదర్శించారు, వెళ్ళిపోయారు. కానీ చాదర్ దహనం అన్న వార్త దీనిని పోలీసులు పుకారు అని కొట్టిపారేశారు. ఈ పుకారును వైరల్ చేసి ఈ సోదర మూకలు హింసాత్మక అల్లరికి దిగారు. నాగ్పూర్లోని చిట్నిస్ పార్క్, హంసపురి, మహల్ ప్రాంతాలలో కేవలం రాళ్లు కాదు, బాంబులను కూడా విసిరారట. ఈ అల్లర్లలో పోలీసులతో సహా 30 కంటే ఎక్కువ మంది గాయపడ్డారు. ఒకరు సీరియస్ అయ్యారు, ఐసీయూలో చేరారు. అనేక దుకాణాలను ధ్వంసం చేశారు. తర్వాత పోలీసులు కర్ఫ్యూను విధించారు. ఈ విధంగా హింసాత్మక అల్లర్లకు కారణమైన కీలక సూత్రధారిగా భావిస్తున్న ఫహీం ఖాన్ అనేవాడిని 18వ తేదీన అరెస్టు చేశారు. ఇతనితో పాటు మరొక 50 మందిని కూడా అరెస్టు చేశారు. మొత్తం ఈ సంఘటనకు సంబంధించిన వెంటాడి వేటాడి అరెస్టు చేసి తీరుతామని మహారాష్ట్ర ప్రభుత్వం అంటోంది. ఆ తర్వాత హిందూ సంఘాలకు చెందిన కొందరు సభ్యులు కూడా సరెండర్ అయ్యారు. చివరికి పోలీసులు అల్లర్లను అదుపైతే చేశారు. షార్ట్గా నాగ్పూర్లో జరిగిన అల్లర్ల స్టోరీ ఇది. హిందూ సంఘాలు దిష్టిబొమ్మను తగులబెట్టాయి. Chhaava cinema emotion, Chhatrapati Shivaji Maharaj జయంతి ఒకే సమయంలో కలిసొచ్చాయి కాబట్టి వారు శాంతియుతంగానే ఔరంగజేబు సమాధిని తొలగించాలి అని డిమాండ్ చేశారు, వెళ్ళిపోయారు. ఎవరిపైనా రాళ్ళు విసరలేదు, లాఠీలు విసరలేదు, వెళ్ళిపోయారు. డిమాండ్ చేసి వెళ్ళిపోయారు అంతే. కానీ ముస్లిం సోదరులు ఏం చేశారు? మొత్తం నాగ్పూర్నే భయపెట్టాలి అనుకున్నారు. హింసతో చెలరేగిపోయారు. ఎందుకు అలాగా? వీరు కూడా హిందూ సంఘాల దిష్టిబొమ్మలు తగులబెట్టి కొన్ని డిమాండ్లను అరిచి వెళ్ళొచ్చు కదా. కానీ అలా వెళ్ళలేదు, హింసకే తెగబడ్డారు. చూశారా? ఇలా ఈ సోదరులు ఎక్కడ ఏం జరిగినా హింసకే దిగితే ఎలా? వీరిని మిగతా సమాజం ఎలా చూస్తుంది? అరే వీరి బ్లడ్లోనే ఏదో ఉందిరా, బ్లడ్లోనే హింస ఉందిరా అనుకుంటారు కదా. ముస్లింలైతేనేం హిందువులైతేనేం ఔరంగజేబు పరాయి దేశపు పాలకుడు, అతడికి మనకు ఏమిటి లింకు? అతడి కోసం మనమెందుకు కొట్టుకు చావడం అనుకోవాలి కదా. అది వదిలేసి ఔరంగజేబేదో తమ బంధువైనట్టు అతడి దిష్టి బొమ్మను తగలబెడితే రాళ్ళు, సీసలు, బాంబులతో దాడికి దిగారు.
ఇదెక్కడి కల్చర్ రా మామ?
ఇంతకీ ఎట్ లాస్ట్ ఏమిటి రిజల్ట్ అంటే హిందూ సంఘాలు కోరుకున్నదే జరిగినట్టుంది కదా. ఔరంగజేబు అనేవాడొక కిరాతక రాజు ఉండేవాడు. అతడు మనపైన చేసిన అఘాయిత్యాలు మరిచి మన దేశంలోనే అతనికి గౌరవం జరుగుతూ ఉంది ఇప్పటికీ అనే విషయం వీలైనంత మంది హిందువులకు తెలిసేటట్టు చేశారనే కదా అర్థం. ఔరంగజేబు దిష్టిబొమ్మను కాల్చిన ముస్లిం సోదరులు రాళ్లతోనూ సీసాలతోనూ బాంబులతోనూ మన పైకి ఎలా హింసకు దిగుతారో, ఎలా దాడులకు దిగుతారో చూడండి అని అందరికీ చూపించినట్టే కదా. ఎస్, హిందూ సంఘాలు ఈ విధంగా ఫుల్ సక్సెస్ అయినట్టే. ఔరంగజేబు సమాధి ఉంటే ఏమిటి, తొలగిస్తే ఏమిటి, ఈ పేరు పైన హిందువులంతా ఒక్కటి కావాలి అనుకున్నారు. ఇదే కదా హిందూ సంఘాల దీక్ష.
మరది శాంతియుతంగానే ఇక్కడ సాధించినట్టే కదా. ఇక ముస్లిం సోదరుల విషయానికి వస్తే వారి కమ్యూనిటీ నిజంగా గ్రేట్. అప్పుడే నడక మొదలెట్టిన చిన్న కుర్రాడి నుండి వృద్ధుల దాకా ఒకే మాటపై ఒకే చోట ఏకమైపోతారు. ఒక్క ఫత్వా ఇస్తే చాలు, అంతా అది అలా పాటిస్తారు. ఇది హిందువులలోనే లేదు. అసలు ఇంత జరిగినా హిందువులు 20% మందికి కూడా ఔరంగజేబు ఇష్యూ తెలిసి ఉండదు. మరి అలాంటి హిందువులకు ఎలాగోలా తెలియజేయడమే హిందూ సంఘాల పని. ఈ పని ఈ సందర్భంగా నెరవేరినట్టే కదా. దీనిపైన రాజకీయ నాయకులు వారి వారి పార్టీల స్వభావాన్ని బట్టి వారు మాట్లాడుతూ ఉన్నారు. సెక్యులరిస్టులు, కమ్యూనిస్టు స్మెల్ వచ్చేవాళ్ళు ఎలాగూ ఈ ఇష్యూని విమర్శిస్తారు. 300 ఏళ్ల క్రితం వ్యక్తి సమాధిని గురించి ఇప్పుడు ఎందుకు అంటూ. 300 ఏళ్ల క్రితం రియల్ హిస్టరీ అయితే తెలుసుకోవాలి కదా. హిస్టరీ తెలుసుకోకుండా ఎవరైనా ఎలా ఉంటారు? ఔరంగజేబును గురించిన హిస్టరీ తెలుసుకునే అవకాశం ఇప్పుడు సోషల్ మీడియా వల్ల అందరికీ వచ్చింది. తెలుసుకుంటున్నారు. తెలుసుకున్నప్పుడు అతడు చేసిన దారుణాలకు ఆవేశం పొంగుతోంది. చావా సినిమా రిలీజ్ అయిన తర్వాత అంతా ఎమోషనల్ అవుతున్నారు. అలా అవుతున్నప్పటికీ ఎక్కడైనా ఏదైనా హింసాత్మక చర్యకి దిగారా? మరి చివరికి హింసకు దిగింది ఎవరు? ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్స్ వచ్చాక బుద్ధ విగ్రహాలను కూల్చేశారు. యుఎస్ఎస్ఆర్ పతనం అయ్యాక ఆయా విడిపోయిన దేశాలలో లెనిన్ అండ్ స్టాలిన్ విగ్రహాలను కూల్చేశారు. కానీ 77 ఏళ్లుగా భారత్ తన పరిపాలనను తాను సాగిస్తున్నా ఇలాంటి కూల్చివేతలను ఎక్కడైనా చేసిందా? చేయలేదు కదా. ఎందుకంటే భారత్ శాంతియుత సంయమనం గల దేశం కాబట్టి. ఇప్పుడు కూడా హిందూ సంఘాలు డిమాండ్ చేశాయి, శాంతియుతంగా దిష్టిబొమ్మను తగలబెట్టి నిరసనను తెలిపాయి. అలా చేయడానికి తగిన ఆవేదన వారి చరిత్రలో ఉంది కనుక. మరి ముస్లిం సోదరులు ఏం చేశారు? హింసకు దిగారు, షాపులు పగలగొట్టారు, రాళ్లు విసిరారు, బాంబులను కూడా విసిరారు. అదన్నమాట సంగతి. ఔరంగజేబు అలనాడు హింసాత్మకంగా ప్రదర్శించాడని ఇప్పుడు కూడా మేము అలాగే హింసకు దిగుతామంటే కుదురుతుందా? 300 ఏళ్లు గడిచాయి కదా, మరి మారాలి కదా. ఈ మొత్తం ఇష్యూలో నాకైతే హిందూ సంఘాలు ఏం చెప్పాలి అనుకున్నాయో ఆ మ్యాటర్ జనాలకు చేరింది అనే అనిపించింది. మరి మీకేమనిపించింది ఫ్రెండ్స్? మరి ఏమనిపించిందో మీ కామెంట్తో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.